పర్మిషన్ లెటర్ ఎవరికి ఇవ్వాలి?
బయటికి వెళ్దాం. నువ్వు పద. హిందువులా క్రిస్టియన్సా చెప్పండి. సర్టిఫికేట్ ఇవ్వండి, చెప్పండి. సర్టిఫికేట్ ఇవ్వండి నాకు. మీరు సర్టిఫికేట్ ఇస్తే నేను చెప్తాను సమాధానం. మీరు సర్టిఫికేట్ ఇవ్వండి. మీరు హిందువులా క్రిస్టియన్సా?
జై శ్రీరామ్. మీరు చూడొచ్చు ఈ వీడియోలో దుమ్ములపేట నుంచి పండూరు అనే ఒక గ్రామం, ఈ మధ్యలో ఓ 14 కిలోమీటర్ల పరిధి ఉంటుందన్నమాట. ఇంత దూరం నుంచి మతం మార్పిడి ముఠ ఓ వెహికల్ వేసుకొని ఒక వ్యాన్ కట్టుకొని మరి ఇంకో గ్రామంలో దిగేశారు.
మీది ఏ ఊరు చెప్పండి. మీరు ప్రసారం చేస్తున్నారు ఇక్కడికి వచ్చి. మీరు ప్రూఫ్ చూపించండి ముందర. మీరు ప్రూఫ్ చూపించి ప్రసారం చేయండి. మీరు ప్రూఫ్స్ ఇవ్వండి. మీరు ప్రూఫ్ చూపించండి. మీరు హిందువులా క్రిస్టియన్సా? మీరు ఏంటి? మీరు ఏంటి సమాధానం చెప్పండి. మీరు హిందువులా? మీరు ఇక్కడ చెప్తాను ఏంటి అడగాల.
ఏమమ్మా ఏం చేస్తున్నారమ్మా?
లేదు పిల్లడు దేవుడి మాటలే కదమ్మా, మేము చేస్తాము చెప్పు. మీ వాళ్ళకిస్తే మీ ఇష్టం, వాళ్ళకి పోతే లేదు. ఎందుకు?
హిందువులా క్రిస్టియన్సా చెప్పండి. సర్టిఫికేట్ ఇవ్వండి, చెప్పండి. సర్టిఫికేట్ ఇవ్వండి నాకు. మీరు సర్టిఫికేట్ ఇస్తే నేను చెప్తాను సమాధానం. మీరు సర్టిఫికేట్ ఇవ్వండి. మీరు హిందువులా క్రిస్టియన్సా? దేనిలో పుట్టారు మీరు? క్రిస్టియన్స్గా పుట్టారా, హిందువులుగా పుట్టారా? దేనికి చెప్పండి అమ్మా. మీరు ప్రూఫ్స్ ఇవ్వండి నాకు. మీరు ప్రూఫ్స్ ఇచ్చి ప్రసారం చేయండి. మీరు సర్టిఫికేట్ ఇవ్వండి మాకు.
పర్మిషన్ లెటర్ ఎవరికి ఇవ్వాలి?
బయటికి వెళ్దాం, బయటికి వెళ్దాం. నువ్వు పద.
ఆ గ్రామంలో ఒక పెద్ద ఆయన ఏమంటుంటే, అసలు మీరు మా గ్రామం ఎందుకు వచ్చారు అని అడిగారు. వీళ్ళు ఏమంటారంటే, మీకు రక్షణ పొందాలి, మీరు దేవుణ్ణి తెలుసుకుంటారు అని చెప్పి. ఆ గ్రామంలో పంటలు పండిస్తూ చాలా చక్కగా ఊరంతా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. వీళ్ళకలా అడుక్కు తినే పేసు ఎవ్వరికీ ఉండదన్నమాట. ఇప్పుడు వచ్చారా ఈ వ్యాన్తో, వీళ్ళందరూ మొఖాలు చూడండి, అడుక్కు తిన్న పేసు, వీళ్ళు అడుక్కు తిన్న కొడుకులు అన్నమాట. వీళ్ళు 14 కిలోమీటర్లు దాటి ఈ గ్రామం వదిలి ఆ గ్రామం దేనికి వచ్చారు వాళ్ళు? అంటే ఇక్కడ ఈ గ్రామంలో వాళ్ళంతా హిందువులు బాగా చక్కగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, సంపదతో ఉన్నారు. వీళ్ళు కూడా మనకులాగా దరిద్రులు చేసేద్దాం, వేశారు కదా 3 మేకులు, లాక్కోలేక పీక్కోలేక ఆడు సచ్చాడు, మిమ్మల్ని ఏం కాపాడింది లేదు. ఏడుపు కొట్టి మొఖాలు వేసుకొని మళ్ళీ ఇంకో గ్రామంలోకి తల్లితోని అక్కతోని చెల్లితోని పిన్నితోని అందరితోని వేసుకొద్దారు. అటువంటి బుక్కు పట్టుకొని వచ్చేసి వీళ్ళు మతం మార్చేస్తారంట వీళ్ళు. అయితే ఆ గ్రామంలో ఒక పెద్ద ఆయన ఏమంటున్నాడంటే, మీరు హిందువులా క్రైస్తవులా, మతం మారితే సర్టిఫికేట్ మార్చుకున్నారా లేదా అని అడుగుతున్నాడు. ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి, మీ గ్రామంలోకి గొర్రెలు వచ్చేటప్పుడు మీరు మీకు బలం ఉంటే, మీకు చేతనైతే దగ్గరలో రామాలయం ఉంటే రామాలయంలో పెట్టి లాకు వేయండి. పంచాయతీలో పెట్టి ఏ గ్రామం నుంచి అయితే వచ్చారో ఆ గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్కి ఫోన్ చేసి మీ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది మా గ్రామం దొంగతనానికి వచ్చారు, మీరు రండి అని చెప్పి చెప్పండి. లేదా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయండి. ఎవ్వరికాడా భయపడకండి. మీకైనా భయంగా ఉన్నా ఏమీ తెలియకపోతే మమ్మల్ని సంప్రదించండి. 14 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు, 40 కిలోమీటర్ల పరిధిలో కొన్ని గ్రామాలకి వ్యాన్ వేసుకొని బస్సు వేసుకొని వీళ్ళు వస్తున్నారంటే దేనికి వస్తున్నారు? ఈ గ్రామంలో చుట్టాలు ఉన్నారా? ఈ గ్రామంలో ఏమైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా? వాళ్ళైనా పెళ్ళికి వస్తున్నారా? పేరంటానికి వస్తున్నారా? చెప్పండి. ఎడారి మతం, అడుక్కు తిన్ని మతం. 2025 అనుకుంటుంది, 2025 సంవత్సరాలు అవుతుందంట ఆ పనికిమాలిన మతం పుట్టి. ఆ మతాన్ని కాపాడుకోవడం కోసం నేను గొర్రెలమైపోయాం, మీరు కూడా గొర్రెలు అయిపోండి అని చెప్పనాకు వస్తున్నారు వీళ్ళు. అటువంటి వెధవలు ఊర్లోకి వచ్చేటప్పుడు తన్ని తరిమేయండి. ఈ దేశం మీది, ఈ దేశానికి మీరే వారసులు. వేరే మతస్థుడు, అన్య మతస్థుడు అనేవాడు ఎవడైనా సరే వీలైతే వాళ్ళు పట్టుకొని ఆ గ్రామానికి ఫోన్ చేసి, అయ్యా వీళ్ళు క్రైస్తవులమని వీళ్ళే చెప్పుకొని తిరుగుతున్నారు, వీళ్ళకి క్రైస్తవ సర్టిఫికేట్ ఇవ్వండి, మా ఉపాధిని కొల్లగొట్టకండి అని చెప్పండి. ఎన్ని ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్కు మారినా ఈ దిక్కుమాలినటువంటి ఈ మతాలు గోల తగ్గట్లేదు. ముఖ్యంగా హిందువులపై ఏదో ఒక క్షణం, ఏదో ఒక గ్రామంలో, ఏదో ఒక ప్లేస్లో దాడులు జరుగుతూనే ఉన్నాయి. హిందువులంతా మేలుకోండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. గొర్రెలు తరిమేద్దాం. జై శ్రీరామ్.